హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము స్వర్ణ కంచి జ్యువెలర్స్కి వచ్చామండి. స్టోర్ కొత్తపేటలో లొకేట్ అయి ఉంటుందండి. ఎగ్జాక్ట్గా విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ నుండి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ప్రస్తుతం ఫిబ్రవరి ఫోర్టీన్త్, ఫిఫ్టీన్త్, సిక్స్టీన్త్ ఈ మూడు రోజులు ఎగ్జిబిషన్ కూడా రన్ అవుతూ ఉందండి. ఇందులో మనము ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఆఫ్ బ్రైడల్ జ్యువెలరీతో పాటు వెడ్డింగ్ షాపింగ్కి వన్ స్టాప్ డెస్టినేషన్ అయిన స్వర్ణ కంచి జ్యువెలర్స్ నుండి బ్యూటిఫుల్ కలెక్షన్స్ని విజిట్ చేస్తూ ఉన్నామండి. లైక్ మనకు హారం నెక్లెసెస్తో పాటు వడ్డానం కలెక్షన్స్, అలాగే మెన్స్కి కావాల్సినటువంటి బీడ్స్ జ్యువెలరీ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఎవ్రీ డిజైన్ కూడా బ్యూటిఫుల్ కార్వింగ్తో ఉన్నాయి. సో లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా ఒకసారి విజిట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
First అయితే యూనిక్ అండ్ ఎక్స్క్లూజివ్ పీస్తో స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. సో ఈ డిజైన్లో ఫస్ట్ మనం హారం చూద్దాము. సో ఈ హారం వచ్చేప్పటికి మనకు పచ్చి డీటెయిలింగ్ మరియు బీడ్స్ కాంబినేషన్లో ఎలివేట్ అవుతూ వస్తుందండి. ఎంటైర్ డీటెయిలింగ్ చాలా చాలా ఎలిగెంట్గా ఉందండి. ఈవెన్ మెన్స్ షర్వానీస్ మీద కూడా యూస్ చేయొచ్చు ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ని. Eighty four point four seven grams of gold weight ఉందండి. For price enquiry please contact Swarna Kanchi jewellers. Screen మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్కి మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ చేసి పింగ్ చేస్తే క్లియర్ ఎస్టిమేషన్ వాల్యూని కూడా తెలియజేస్తారు. అండ్ ఇవాళ మనం చూసేటువంటి కలెక్షన్ అంతా కూడా ఎక్స్క్లూజివ్ మోడల్స్ అండి. సో ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్త్ ఏదైతే ఎగ్జిబిషన్ ఉందో ఈ ఎగ్జిబిషన్లో వన్ ఆఫ్ the collections ఇవి కూడా అనమాట. సో లేటెస్ట్గా వచ్చినటువంటి హాట్ సెల్లింగ్ పీసెస్ అనమాట. ఎవ్రీ డిజైన్ చాలా చాలా ఎలిగెంట్గా ఉందండి. అండ్ ప్రెసెంట్ మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న కుందన్ జ్యువెలరీ కావాలి అనుకున్నా కూడా మనకు మంచి మోడల్స్ అయితే వచ్చాయి. సో మీరు ఇక్కడ డీటెయిల్డ్గా ప్రతి ఒక్క కలెక్షన్స్ని కూడా విజిట్ చేయొచ్చండి. సో మీకు పాసిబిలిటీ ఉంటే హైదరాబాద్ లొకేషన్లో కనుక మీరు ఉన్నట్లయితే డైరెక్ట్గా ఒకసారి స్టోర్ విజిట్ చేయండి అండి. చాలా కలెక్షన్ ఉంది. ఈవెన్ క్రౌడ్ కూడా మామూలుగా లేదండి. నిన్న మేము ఫస్ట్ డే ఆఫ్ ఈ ఎగ్జిబిషన్ సో ఫోర్టీన్త్న మేము విజిట్ చేసాము. సో మామూలుగా క్రౌడ్ లేరండి, చాలా క్రౌడ్ ఉన్నారు. అండ్ కలెక్షన్ కూడా అంతే అందంగా అంతే మంచి కార్వింగ్తో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈవెన్ మనకు క్లాతింగ్లో కూడా యూనిక్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉందండి. లెహెంగాస్ కానివ్వండి, లేదా శారీస్, పట్టు శారీస్ కలెక్షన్స్ కానివ్వండి, మెన్స్కి షెర్వానీస్ లాంటి చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనేది మనం ఇక్కడ విజిట్ చేయొచ్చు. సో పాసిబిలిటీ ఉంటే స్టోర్ విజిట్ చేసే కలెక్షన్స్ అనేది చూడండి. లేదు అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా కలెక్షన్ అనేది చూడొచ్చండి. సో మీరు స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కి కనుక కాంటాక్ట్ అయినట్లయితే మీకు వీడియో కాల్ స్కెడ్యూల్ కూడా ఏ టైంలో మీకు ఇస్తారు అనేటువంటి డీటెయిల్స్ని కూడా తెలియజేస్తారు. సో that మీరు ఈజీగా వీడియో కాల్ ద్వారా కూడా కలెక్షన్ అనేది విజిట్ చేయొచ్చండి. సో ఇవాళ అయితే ఎక్స్క్లూజివ్లీ హారం నెక్లెస్ సెట్స్తో పాటు వడ్డానం కలెక్షన్స్ని కూడా షేర్ చేస్తానండి. సో మనకు బిలో హండ్రెడ్ గ్రామ్స్లో వడ్డానం కలెక్షన్స్ షేర్ చేయమని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. సో రీసెంట్గా ఒక కామెంట్ కూడా వచ్చిందండి, బిలో వన్ టెన్ గ్రామ్స్లో వడ్డానం కలెక్షన్ కావాలి అని చెప్పేసి. సో ఇవాళ వచ్చేప్పటికి లైట్ వెయిట్లోనే with kundan combination present trending ఉంది కదండి. నక్షి కుందన్ కాంబినేషన్ అనేది మోస్ట్ ట్రెండింగ్ అనేది నడుస్తూ ఉంది కాబట్టి సో ఆ కైండ్ ఆఫ్ యూనిక్ పీసెస్ని కూడా ఈ వీడియోలో అయితే కవర్ చేస్తాను. ఈవెన్ హారం నెక్లెసెస్ లాగా మనము total entire set bridal set కావాలి అనుకున్నా కూడా అరేంజ్ అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ మనకు ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఈవెన్ మనకు ఈ హారం కానీ లేదా నెక్లెస్ కానీ నచ్చింది అనుకుంటే దానికి ఒకవేళ పేరప్గా ఇయర్ రింగ్స్ కావాలి అనుకున్నా కూడా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. ఈ కలెక్షన్ అంతా కూడా కొత్తపేట బ్రాంచ్లో అవైలబుల్ ఉంది. ఎగ్జిబిషన్ కూడా కొత్తపేట బ్రాంచ్లో రన్ అవుతూ ఉందండి. February fourteenth to sixteenth. Exclusively brides కోసం మాత్రం బెస్ట్ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ డిజైన్ వచ్చేసి నక్షి కుందన్ కాంబినేషన్ అనమాట. సో ఇక్కడ మనకు అమ్మవారి డీటెయిలింగ్ కానివ్వండి, పికాక్ మోటివ్స్ కానివ్వండి, ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిలింగ్ కూడా చాలా చాలా అందంగా అయితే ఉందండి. Forty three point zero one seven grams of gold weight ఉంది. అండ్ అలాగే నెక్స్ట్ వన్ చూసేద్దామండి. సో ఈ డిజైన్ కూడా మనకు యాంటిక్ విత్ స్టోన్ వర్క్ కాంబినేషన్లో వస్తుందండి. ఎంటైర్ సెట్ అంతా కూడా పికాక్స్ మరియు మ్యాంగో ఫినిషింగ్తో పాటు రూబీ, ఎమెరల్స్, సీజెడ్స్ కాంబినేషన్ అనేది హైలైట్ అవుతూ వచ్చేసింది. అలాగే బీడ్స్ని, పర్ల్స్ని కూడా ఇచ్చారండి. లాకెట్ కూడా బ్రాడ్గా ఉంటుంది. Ninety five point two nine one grams of gold weight ఉందండి ఈ డిజైన్కి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఈ హారం వచ్చేప్పటికి మనకు నక్షి డీటెయిలింగ్లో వచ్చేసింది. అండ్ ఈ డిజైన్లో నెక్ పార్ట్ జిలేబీ స్టైల్లో ఇచ్చారండి. అండ్ మనం రిమైనింగ్ హారం చూసుకున్నట్లయితే డీప్ నక్షి డీటెయిలింగ్లో బ్యూటిఫుల్ కార్వింగ్తో పికాక్ మోటివ్స్ని అండ్ లాకెట్లో రామ్ పరివార్ని ఇంక్లూడ్ చేశారు. Ninety seven point two nine one grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం. సో ఇది కూడా మనకు నక్షి డీటెయిలింగ్లో వచ్చినటువంటి మరొక ప్రిటీ నెక్లెస్ అండి. సో డీటెయిలింగ్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఎంటైర్ సెట్ అంతా కూడా లక్ష్మీదేవితో హైలైట్ అవుతూ వచ్చేసిందండి. అలాగే ఎమరల్స్ని అండ్ సీజెట్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. Thirty three point double two eight grams of gold weight ఉందండి. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. బ్యాక్ చైన్స్లో మోడల్స్ సపరేట్గా అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు మనం చూసినటువంటి డిజైన్లోనే రూబీ బీడ్స్ కాంబినేషన్లో వచ్చినటువంటి మరొక ఎక్స్క్లూజివ్ పీస్ అండి. సో ఈ డిజైన్లో కూడా మనం మిడిల్లో చూసుకున్నట్లయితే మందిరంలో అమ్మవారిని ఇచ్చారు. అండ్ ఈ డిజైన్ యొక్క నెట్ వెయిట్ వచ్చేసి thirty two point eight three seven grams of gold వెయిట్లో అవైలబుల్ ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది వచ్చేప్పటికి మనకు లాంగ్ హారం. ఇప్పుడు మనం చూసినటువంటి నెక్ సెట్కి కూడా మనం పేర్ చేసుకోవచ్చు. సో ఇందులో మనకు కోరల్స్ని కూడా హైలైట్ చేశారండి. అలాగే డీప్ నక్షి కార్వింగ్తో ఎంబోజ్ అవుతూ అమ్మవారు, మ్యాంగో ఫినిషింగ్, ఎలిఫెంట్స్ అలాగే పికాక్స్ కాంబినేషన్ వచ్చిందండి. చాలా చాలా ఎలిగెంట్గా ఉంది. ఈవెన్ మనకు లాకెట్ కూడా డబల్ లాకెట్ వస్తుందండి. Seventy eight point nine two six grams of gold weight ఉందండి. నెక్స్ట్ కొన్ని వడ్డానం కలెక్షన్స్ని చూద్దామండి. అందులో ఇది నక్షి కుందన్ కాంబినేషన్లో బిలో హండ్రెడ్ గ్రామ్స్లో ఫస్ట్ మోడల్ అనమాట. టోటల్ మనకు పికాక్ మోటివ్స్తో ఎలివేట్ అవుతుందండి. మిడిల్లో కూడా లక్ష్మీదేవిని ఇచ్చారు.
టోటల్ పర్ల్ డ్రాప్స్ ఇంక్లూడ్ చేశారండి. అలాగే కుందన్ ఫినిషింగ్ అనేది ఈ మోడల్లో హైలైట్ అవుతుంది. Weight ninety nine point four five two grams ఉందండి. ఇది ఇంకొక మోడల్. సో ఇది వచ్చేప్పటికి మనకు సెమీ యాంటిక్ స్టైల్లో వస్తుందండి. సో గజలక్ష్మి అమ్మవారితో మిడిల్లో హైలైట్ అవుతూ రూబీ ఎమెరల్స్ కాంబినేషన్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. ఎంటైర్ సెట్ పికాక్ డీటెయిలింగ్ ఉంటుంది. అండ్ ఈ డిజైన్లో కూడా పర్ల్ డ్రాప్స్తో పాటు క్రిస్టల్ డ్రాప్స్ వచ్చాయండి. అండ్ వెయిట్ వచ్చేసి ninety five point five three two grams ఉంది. నెక్స్ట్ డిజైన్ అండి. సో మనకు నక్షి కుందన్ కాంబినేషన్లో one of the best design అండి. సో మనకు ఈ డిజైన్లో లాకెట్ డిటాచబుల్ వస్తుంది. అండ్ లాకెట్ కూడా మనం చూస్తే కుందన్ కాంబినేషన్లో హైలైట్ అయిందండి. మల్టీ పర్పస్గా లాకెట్ని యూస్ చేసుకోవచ్చు, వడ్డానం సపరేట్గా పెట్టుకోవచ్చు. అండ్ ఈ సైడ్ వచ్చినటువంటి లాకెట్స్ ఏవైతే ఉన్నాయో ఇయర్ రింగ్స్గా కూడా యూస్ చేసుకోవచ్చు. సో బెస్ట్ డిజైన్ అండి. One hundred and fourteen point three గ్రామ్స్లో the best design అని చెప్పొచ్చు. సో మనకి ఈ విధంగా ఉంటుంది బ్యాక్ సైడ్ కూడా. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. సో ఇది వచ్చేప్పటికి మనకు అష్టలక్ష్మి వడ్డానంలో నక్షి డీటెయిలింగ్ విత్ కుందన్ కాంబినేషన్ అండి. చాలా చాలా ఎలిగెంట్గా ఉంది. సో డీటెయిల్డ్గా మనం కార్వింగ్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే టోటల్ ఎంబోజ్ అవుతూ వచ్చేసిందండి డిజైన్ అంతా కూడాను. అండ్ బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. లైట్ వెయిట్ డిజైన్ అండి. కుందన్ కాంబినేషన్లో ninety point nine seven six grams ఉంది. నక్షి కుందన్ కాంబినేషన్లో one of the best design అండి. సో ఈ డిజైన్ డీటెయిలింగ్ చూస్తే నిజంగా మత్తిపోతుంది, అంత అందంగా ఉందండి. సో ఇక్కడ మనం క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే ప్రతి ఒక్క మోటివ్ కూడా చాలా చాలా చక్కగా డిజైన్ చేశారు. ఈవెన్ కుందన్స్ని కూడా ఇంక్లూడ్ చేయడంతో ఆ లుక్ అనేది ఇంకా గ్రాండ్గా ఎలివేట్ అయింది. వీడియోలో కన్నా కూడా మీరు రియల్గా చూస్తే ఫిదా అయిపోతారండి, అంత అందంగా ఉన్నాయి ఎవ్రీ డిజైన్ కూడాను. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ మోడల్ వచ్చేప్పటికి లక్ష్మీదేవి మరియు కుందన్ కాంబినేషన్లో వచ్చిన మరొక ప్రిటీ మోడల్ అండి. మ్యాంగో ఫినిషింగ్తో వస్తుంది. పర్ల్స్ని క్రిస్టల్స్ని ఇంక్లూడ్ చేశారు. And one nought six point nine two five grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. కలెక్షన్ అంతా చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.